గారికి ప్రత్యేకంగా మన తాలూకా నుంచి అభినందనలు మరియు నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, మన కుల బాంధవులకు, మరి వేదిక ముందున్న మన కుల బాంధవులందరికీ కూడా, మరి పత్రికా మిత్రులు ఎవరైనా వచ్చింటే వారికి, మరి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా ముందుగా. ఎందుకంటే ఇప్పుడు చాలామంది చాలా రకాలుగా చెప్పారు. అది కావాలంటే ఖచ్చితంగా మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోతే అది సాధ్యం కానిది ఏం లేదు. గతంలో మనలో పెట్టడానికి ఎన్నుకోయే వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు పెట్టడానికి ముందుకు వచ్చే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మన అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు పోయి ఓటు అనే ఆయుధంతో అన్ని ఏ అందలమైనా ఎక్కగలమనే ఒక ఆయుధం ఓటే కాబట్టి దాంతో మన అన్న నాగరాజన్న ఆ ఆయుధాన్ని ఉపయోగించి పార్లమెంట్లో ఈరోజు గళం విప్పడానికి ఎక్కించినారు. చాలా సంతోషం. ఎందుకంటే ముందుగా కర్నూలు ప్రజలందరికీ మన ముందుగా నమస్కారాలు తెలియజేయాలి. ఎందుకంటే వాళ్ళ ఓటు ఆయుధంతో ఈయనని మన పార్లమెంట్కు పంపడం జరిగింది. అలాగే మేము సార్ని ఒకటే సార్, మన అలంపూర్ సంబంధించిన మన కుల బాంధవులు ఏ ఆపదలు వచ్చినా మీ దగ్గరకు వస్తే ఆదుకోవాలని తెలియజేస్తూ, మనకు ఇప్పుడు పెద్దలందరూ కూడా చెప్పారు. ఆ విషయాలపైన కూడా ఒక్కసారి దృష్టి పెట్టి మీకు టైం ఉన్నప్పుడు విశ్లేషించాలని కోరుతూ, మన వాళ్ళని ఎక్కడున్నా ఆదుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అప్లై చేసి వచ్చిన తర్వాత ఎంఆర్ఓలు అయితేనేమి మరియు తలార్లు అయితేనేమి అదే విధంగా అనేక విధాలుగా ఇబ్బంది పెడుతుంటే మరి ఇక్కడికి వచ్చి మేము పోరాటం చేయడము, బీజం వేయడం ఇక్కడ ఆ రోజు రంగన్న సార్ ఆధ్వర్యంలో మేము చేయడం జరిగింది. మొట్టమొదటగా ఇక్కడ పిల్లల ద్వారా మదాసికుర మదారికుర నినాదాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు మదాసికుర మదారికురువ క్యాలెండర్, అలంపూర్ క్యాలెండర్ ఆవిష్కరణకు.